రైతు సోదరులకు నమస్కారం. ముందుగా మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే మా Vitro Life Science కంపెనీకి సంబంధించిన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వెళ్తే మనం ఇప్పుడు చూసినట్లయితే గత నాలుగైదు రోజులుగా ప్రధానంగా కనిపిస్తున్న సమస్య నల్లి ప్రభావం. అందులోనూ మిర్చి పంటల్లో ఈ నల్లి ప్రభావం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఈ తుఫాను వచ్చి వెళ్ళిపోయిన తర్వాత వాతావరణ మార్పుల వల్ల, ముఖ్యంగా వాతావరణంలో ఉన్న తేమ మార్పుల వల్ల, అంటే మాయిశ్చర్ కంటెంట్ మార్పు రావడం వల్ల కూడా నల్లి అనేది త్వరగా మిరప చెట్టుని ఆశిస్తుంది. ఇది మనం క్రితం సంవత్సరం కూడా చూసాం. చాలా వరకు పంటల్లో విపరీతంగా నల్లి వచ్చి చాలా వరకు నష్టం కలిగించింది. కాబట్టి అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు నల్లి సమస్య వస్తుంది అనగానే రైతులందరూ చాలా వరకు నిరుత్సాహంతో, భయంతో ఉంటున్నారు. ఈ మైట్ అనేది రైతుని ఇటువంటి పరిస్థితిలోకి తోసేసింది. So ఏం చేయాలి అని రైతుకి అర్థం కాని పరిస్థితి. ముఖ్యంగా ఈ నల్లి ఆశించడానికి ప్రధానమైన కారణాలేంటి అని మనం చూసినట్లయితే, ఒకటి వాతావరణంలో వచ్చిన మార్పులు, రెండు మొక్కకి రెసిస్టెన్స్ పవర్ అనేది లేకపోవడం, మొక్కల్లో న్యూట్రియంట్స్ సరిగ్గా లేకపోవడం, రోగనిరోధక శక్తి సరిగ్గా లేకపోవడం వల్ల కూడా ఈ నల్లి అనేది అటాక్ అవుతుంది. ఈ నల్లి అటాక్ అయిన తర్వాత దీని యొక్క ప్రత్యుత్పత్తి, దీని యొక్క సంతానం ఎబిలిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రధానంగా ఇది చేసే సమస్య ఏంటంటే వచ్చే కొత్త ఇగురుని ఆశిస్తుంది. లేత ఇగురుని ఆశించడం వలన వచ్చే ఇగుర్లు కూడా వంకర్లు తిరిగిపోయి చాలా అపారమైన నష్టం కలుగుతుంది. ఒక్క రోజులోనే పంట ఇటు నుండిటు మారిపోతుంది. నిన్నటిదాకా బాగున్న పంట, కలకల్లాడిన పంట ఒక్క రోజులోనే నల్లి ఆశించడం వల్ల ముడత వచ్చేసి దారుణంగా తయారవుతుంది. ఈ సమస్యని ఎంబడే పరిష్కారం చేయగలమా అంటే అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది ఎంబడే ఒక్క రోజులోనే ఒక్క పూటలోనే పరిష్కారం అయ్యే సమస్య కాదు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మా Vitro Life Science company నుండి మీ ముందుకి తీసుకువచ్చిన ప్రోడక్టే ఈ Bensan five hundred ml అనేది. ఇది కంప్లీట్గా ఆర్గానిక్ ప్రోడక్ట్. అయితే ఎంబడే మనకు ఒక డౌట్ వస్తుంది, దీనికి ఆర్గానిక్ ప్రోడక్ట్ పనిచేస్తుందా అనేసి. So అలాంటప్పుడు మనం రియలైజ్ అవ్వాల్సిన విషయం ఏంటంటే దీనికి ఇదివరకు ఎన్నో కెమికల్స్ వాడారు, అవి పనిచేశాయా అనేది మనం రియలైజ్ అవ్వాలి.
అండ్ మనం ఈ కెమికల్స్ని కొట్టడం వల్ల జరిగే మెయిన్ దుష్ప్రభావం ఏంటంటే, కెమికల్స్ అనేవి కాంటాక్ట్లో మందు తగిలితేనే నల్లి అనేది చనిపోతుంది. వీటిని కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్స్ అంటాము. ఇప్పుడు మనకు మార్కెట్లో ఉన్నవన్నీ కూడా కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్సే. So అవి ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఇంతగనం వచ్చాక కూడా ఈ నల్లి అనేది ఎందుకు ప్రధానమైనటువంటి సమస్యగా మారింది? ఎన్ని కెమికల్స్ కొట్టినా కూడా కంట్రోల్ అవ్వలేదు అంటే వాటి యొక్క రెసిస్టెన్స్ పవర్, అవి వచ్చే వేరియంట్స్. ఇప్పుడు లాస్ట్ ఇయర్ వచ్చిన దానికంటే కూడా ఈ సంవత్సరం వచ్చిన వేరియంట్ వీటిని తట్టుకొని నిలబడుతుంది. అది ఆ మందు తగిలినా కూడా చచ్చిపోనటువంటి రెసిస్టెన్స్ అది తెచ్చుకుంది. దీన్ని మనం అధిగమించాలి అంటే ఇప్పుడు మన ముందున్న మార్గం ఆర్గానిక్ మాత్రమే. అయితే ఇప్పుడు వచ్చిన టెక్నాలజీ ప్రకారం ఆర్గానిక్లో కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ చాలా వచ్చాయి. మేము అందించే ఈ Bensan five hundred ml అనేది ఒక ఎకరానికి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున వాడాలి. అంటే వంద లీటర్ల నీటికి ఈ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ని కలిపి వాడుకోవాలి. అయితే దీన్ని వాడేటప్పుడు దీన్ని వేరే దేనితో కూడా మిక్స్ చేసి కొట్టకుండా సింగిల్గానే స్ప్రే చేయాలి. దీన్ని మీరు రెండుసార్లు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మొదటిసారి స్ప్రే చేసినప్పుడు స్ప్రే చేసిన తర్వాత మూడు నాలుగు రోజులకి ఒక యాభై శాతం పర్వాలేదు అనిపిస్తుంది. మళ్ళీ ఐదవ రోజుకి రెండోసారి స్ప్రే చేసినప్పుడు తొమ్మిదవ రోజుకి మీకు ఒక ఎనభై శాతం వరకు రికవరీ అనేది కనిపిస్తుంది. దీన్ని మొదటిసారి స్ప్రే చేసిన తర్వాత యాభై శాతం రికవరీ కనిపించడానికి కారణం ఏంటంటే, కొంతవరకు దీన్ని రిపల్లెంట్ అంటాం. అంటే దీని స్మెల్ వల్ల కానీ వికారం పుట్టి అవి ఫుడ్ తినకుండా చచ్చిపోతాయి. దీనిలో ఉన్నటువంటి స్ట్రాంగ్ రిపెల్లెంట్స్ అంటే దీని వాసనకు కానీ దీని యొక్క ప్రభావం వీటి మీద పడి ఈ మెడిసిన్ ఎక్కడైతే పడిందో అక్కడ దానికి ఇరిటేషన్ వచ్చి అది ఇంకా అక్కడ ఉండలేక తినలేక చచ్చిపోతుంది. మళ్ళీ దీన్ని ఐదవ రోజుకి రెండవసారి ఎందుకు కొట్టమంటున్నామంటే, ఇప్పుడు దాని ఎగ్స్ ఉంటాయి, ఎగ్స్ నుంచి మళ్ళీ బయటికి వస్తాయి. So ఇలా దాని యొక్క జీవిత చక్రం అనేది కంటిన్యూ అవుతుంది. కాబట్టి మనం ఈ జీవిత చక్రాన్ని బ్రేక్ చేయాలి. అందుకని దీన్ని మనం ఐదవ రోజు మళ్ళీ స్ప్రే చేయాలి. అలా స్ప్రే చేసినప్పుడు దాని యొక్క జీవిత చక్రం అనేది బ్రేక్ అవుతుంది. ఎప్పుడైతే అది బ్రేక్ అవుతుందో అప్పటి నుండి మీకు రిజల్ట్ అనేది ఇంకొంచెం బాగా కనిపించడం మొదలవుతుంది. So ఇట్లా మీరు రెండు నుంచి మూడు సార్లు స్ప్రే చేసుకున్నాక మీకు ఎనభై నుంచి తొంభై శాతం వరకు రికవరీ కనిపిస్తుంది. So ఈ Bensan five hundred ఎంఎల్ని వాడుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. అలాగే మీకు ముఖ్యంగా చెప్పాల్సినది ఏంటంటే, ప్రజెంట్ ఈ రేట్లు ఎక్కువగా లేవు, పెట్టుబడి భారం పెరిగిపోతుంది అనే ఉద్దేశంతో ప్రతి రైతుకి అందుబాటులో ఉండే ధరలో దీన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది.
ఇది కేవలం ఎనిమిది వందల రూపాయలకే రైతుకి అందుబాటులో ఉంటుంది. ఇది కేవలం నల్లికే కాకుండా తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ వంటి మొదలైన రసం పీల్చే పురుగులను కూడా కంట్రోల్ చేస్తుంది. So ఇన్ని రకాల లాభాలున్న మా ఈ Bensan five hundred ml organic ప్రోడక్ట్ని వాడండి, మంచి ఫలితాలను పొందండి. ఈ Bensan five hundred ml మీకు బయట ఫర్టిలైజర్ షాపులలో అందుబాటులో లేదు. దీన్ని మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది. So దీన్ని ఆన్లైన్లో ఆర్డర్ చేసేందుకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రైతులు ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్లకి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మా Vitro Life Science కంపెనీకి సంబంధించిన మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.